ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక Breaking News అయితే కనుక తెలుసుకుందాము. యుద్ధం అయితే తప్పేలా కనిపించడం లేదు. జమ్మూ కాశ్మీర్లో మళ్ళీ ఉగ్రవాదుల దాడి, పరిస్థితి తీవ్ర ఉద్రిక్తం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఉద్రిక్తతలు కాస్త తగ్గుతున్న సమయంలో జమ్మూ కాశ్మీర్లో భద్రతా బలగాలకు ఉగ్రవాదులకు మధ్య మరీ భీకర పోరు జరుగుతోంది. కాల్పుల విరమణ ఒప్పందం తర్వాత ఇది మొదటి ఎన్కౌంటర్ కావడంతో ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికే ఒక ఉగ్రవాది హతమయ్యాడు. మిగిలిన వారి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. పాక్ ఆక్రమిత కాశ్మీర్లో భారత సైన్యం మెరుపు దాడులు చేసింది. దీనికి ప్రతిగా పాక్ దాడులకు పాల్పడింది. చివరకు అమెరికా జోక్యంతో కాల్పుల విరమణ జరిగింది. ఇప్పుడు మళ్ళీ కాశ్మీర్లో కలకలం మొదలైంది. అసలు ఏం జరిగిందని చూస్తే, జమ్మూ కాశ్మీర్లో మంగళవారం ఉదయం ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. పోషియాన్లో ఉగ్రవాదులు భద్రతా బలగాల మధ్య జరిగిన కాల్పుల్లో ఓ ఉగ్రవాది హతమయ్యాడు. భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి వచ్చిన మూడు రోజుల తర్వాత జరిగిన తొలి ఎన్కౌంటర్ ఇదే. పోషియాన్లోని జంపాత్రి కెల్లర్ ప్రాంతంలో నలుగురు ఉగ్రవాదులు ఉన్నారన్న నిఘా వర్గాల సమాచారంతో భద్రతా బలగాలు అప్రమత్తమయ్యాయి. వెంటనే ఇండియన్ ఆర్మీ, జమ్మూ కాశ్మీర్ పోలీసులు కలిసి సంయుక్తంగా ఆపరేషన్ చేపట్టాయి. ఆ ప్రాంతానికి చేరుకొని నిర్బంధ తనిఖీలు నిర్వహించాయి. ఈ సమయంలో ఉగ్రవాదులు కాల్పులు జరగడంతో జరపడంతో భద్రతా బలగాలు వెంటనే అలర్ట్ అయ్యాయి. వారిపై ఎదురు కాల్పులు జరపడంతో ఇది ఎన్కౌంటర్కి దారితీసింది. కాల్పుల్లో ఇప్పటి వరకు ముగ్గురు ఉగ్రవాదులు హతమవ్వగా మిగతా వారిని సైన్యం చుట్టుముట్టింది. హతమైన వారిని లక్ష లష్కరే తోయిబా ఉగ్రవాదులుగా భావిస్తున్నారు. తొలుత కుల్గాంలోనూ తర్వాత పోషియాన్లోనూ కాల్పులు మొదలయ్యాయి. దాదాపు మూడు గంటలుగా భీకర కాల్పులు కొనసాగుతున్నట్లు సమాచారం. అటవీ ప్రాంతాల్లో కొనసాగుతున్న ఈ ఎన్కౌంటర్కు సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉందంటున్నారు. పహల్గాం దాడికి ప్రతీకారంగా మే ఏడున ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లోకి భారత సైన్యం ప్రవేశించి మెరుపుదాడులు చేసింది. దీంతో పాక్ రగిలిపోతూ భారత్పై మే ఎనిమిది తొమ్మిదిలో క్షిపణులు, డ్రోన్లు, యుద్ధ విమానాలతో దాడికి ప్రయత్నించింది. అయితే ఈ దాడులను భారత సైన్యం సమర్థవంతంగా అడ్డుకు అడ్డుకుని వాటిని తిప్పికొట్టింది. ఇరు దేశాల మధ్య ఉద్రిక్త ఉద్రిక్తతలు తీవ్రస్థాయికి చేరుకొని అణుయుద్ధానికి దారితీస్తుందనే ఆందోళన వ్యక్తమైంది. ఈ సమయంలోనే అమెరికా మధ్యవర్తిత్వంతో భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పులు విరమణకైతే అంగీకరించాయి. అయితే ఉగ్రవాదాన్ని ఖచ్చితంగా ఆపాల్సిందే, లేకుంటే చర్చల ప్రసక్తే లేదని భారత్ తేల్చి చెప్పింది. అంతేకాదు, అవతల పక్క నుంచి ఒక్క తోటా పేలినా యువతల నుంచి క్షిపణులు విరుచుకుపడతాయని పాకిస్తాన్కు భారత్ స్పష్టం చేసింది. ఆపరేషన్ సింధూర్ తర్వాత తొలిసారి ప్రసంగించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాకిస్తాన్ గడ్డపై ఉన్న ఉగ్రమూకల స్థావరాలను కూల్చేసినట్లు వెల్లడించారు. ఈ సందర్భంగా పాక్ చేస్తున్న అణ్వాయుధాల బెదిరింపులకు భయపడేది లేదంటూ స్పష్టం చేశారు. ఒకవేళ పాక్ అణ్వాయుధాలు ప్రయోగిస్తే ఆ తర్వాత ఏం చేయాలో భారత్కు తెలుసునని కూడా పేర్కొన్నారు. భవిష్యత్తులో పాకిస్తాన్ ఏం చేస్తుంది అనే దానిపై ఒక కన్నేసి ఉంచినట్లు వెల్లడించారు. మరి ఉగ్రవాదం చర్చలు, ఉగ్రవాదం వాణిజ్యం ఎప్పుడూ ఒకే దగ్గర ఉండలేవని కూడా తేల్చి చెప్పారు. అదే సమయంలో నీళ్లు రక్తం కలిసి ఒకే దగ్గర ప్రవహించలేవని కూడా ప్రధాని మోదీ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. సో ఈ మీటింగులు, ఈ యొక్క ఒప్పందాలు అయిన తర్వాత మళ్ళీ ఇది ఈ రోజు అయితే కనుక ఉగ్రవాదులు దాడి చేశారు. మరి దీనిపై ప్రభుత్వం ఎట్లా స్పందిస్తుంది అనేది అయితే చూడాల్సి ఉంది.